ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరుమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం తిరుమల దివ్య వైభవం, తిరుమల శ్రీ వెంకటేశ్వర దివ్య వైభవం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. పూర్వభాగం. ముఖములు అలంకరించుకును ఈ తిలక సాంకేతికముల యొక్క ఈ అర్థం మానవుడు గ్రహించి జీవింపవలసి ఉన్నది. భావము గ్రహింపగా ఊర్ధ్వపుండ్రములు ధరించినంత మాత్రం ఫలమే ఉన్నదని ఉన్నది. లోక సంగ్రహం కొరకు నిత్యమును సత్కార్యాచరణగా ఉన్నడుగా ఉన్న వైష్ణవుడు ఊర్ధ్వపుండ్రములు ధరింపకొనను లోటు లేదు. శ్రీరామానుజులు తన నూట నూరవ ఏట మఠాధిపత్యం తన శిష్యుడు పరాశరునికి అప్పగించి సర్వసంగ పరిత్యాగైన తర్వాత యజ్ఞోపధారణం ఊర్ధ్వపుండ్రధారణం మానినని కొందరందరు. అసలు ఏ విధమైన బొట్టు పెట్టుకున్న కొనిన కొనని ప్రజలు ప్రపంచంలో ఉన్నారు కదా, అంత మాత్రం వారికి స్వార్థరాహిత్య భావం లేదని చెప్పగలమా? ఈ శ్రీరామానుజ తిరుమణి త్రిచూర్ణములుగా కూడిన ఊర్ధ్వపుండ్రములు ముఖమున ధరించిన శ్రీ వెంకటరమణ విగ్రహం భక్తులకు స్వార్థరహిత లోక కళ్యాణార్థమైన సత్కార్యాచరణం ప్రేరేపించుగాక. శ్రీరామానుజాచార్య దివ్యాజ్ఞ వర్ణిత మరియు అదితం. దీనికంటే మించిన మరొక విజ్ఞానం శ్రీ వెంకటరమణ దివ్యగ్రహం ప్రసరింపజేస్తున్నది. ఏమన గీతాచరమ శ్లోకార్థం తిరుమంత్రం ద్వయమంత్రం. శ్రీరామానుజుల శ్రీ వెంకటరమణ విగ్రహమునకు ఉపాయహస్తమును అభయహస్తమును ఏర్పాటు చేసినందున శంఖచక్రములు బట్టి రెండు హస్తములు కలిసి విగ్రహం చతుర్భుజ విగ్రహమైనది. సుదర్శనమనబడి చక్రం కాలమునకు సాంకేతము. ఆది కాలము చక్రము, పాంచజన్యమనబడి శంఖము సర్వము లేక శబ్దము సాంకేతము. కాలము శబ్దము ఈ రెండును శాశ్వతములు, ఆది మధ్యాంతర రహితములు. శబ్దం విశ్వంలోని సృష్టి యొక్క చల జీవ అంశములకు చిహ్నం. కావున వెంకటరమణ దివ్యగ్రహం దర్శించినప్పుడు భగవత్శక్తి దిక్కాలార్జున దిక్కాలార్జున మత్స్యనామ వచ్చి నానంత చిన్మాత్ర మూర్తి అని గ్రహింపవలసి ఉంది. కలాంకుశమును శబ్దాంశము లేని విశ్వభాగం లేదు కదా. ఈశ్వర శక్తి కాలముకు శబ్దముతో ఆవరింపబడిన ఆకాశమునకు అతీతమైనది. శంఖచక్రము ధరించిన హస్తద్వయం గాక ఉపాయ భయములు సూచించు హస్తద్వయ సాంకేతికార్థం ఇప్పుడు సవిస్తరముగా అవగాహనమునుంచుకును కాక స్వామి విగ్రహం యొక్క ఒక హస్తం భక్తులకు పాదమును చూపుతుంది, మరి ఒక హస్తం అభయమును సూచించునుంది. నీవు నా పాదాంకితమైన ఎడల, నాకు శరణదచ్చిన వాడవైన ఎడల నేను ఈ పాపను హరింపజేసి నిన్ను మోక్ష మార్గం ఉంచుదను. నేను భయపడవతని భావం ఉపాయ అభయ హస్తం తెలుపుతును. ఈ భావం భగవద్గీత చరమ శ్లోకార్థం. శ్రీకృష్ణుని అధరామృతం అనగా గీతాచారం దివ్య పెదవులు దాటి వెలువడిన తిరుమంత్రార్థమున శివుడి చరమ శ్లోకమనుడి అమృతం. గీతాచరమ శ్లోకమును గ్రహింపు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సకల ధర్మాచరణములు వదిలినను ఒక్కడైనను ఒక్కడైన నన్ను శరణు చెందుము, నేను నిన్ను సకల పాపములను ముక్తి చేదును, శోకింపకుము. అష్టాదశాధ్యాయములతో కూడిన గీతోపనిషత్తునందు చేతనను ఉజ్జింపజేయుటకు అనేక ధర్మములు అనేక యోగములు సూచించబడినవి. ఈ ధర్మములన్నింటిని గమనించినను గమనింపకునను పాటింపగలిగినను పాటింపలేకునను అన్నిటికంటే మించినది అన్నిటి తన యందు కలిగినది నాకు శ్రేష్టతమ యోగం చరమయోగం ఒకటి ఉన్నది. అదే శరణాగతి తత్వం, ప్రపత్తి యోగం. ప్రపత్తిని అవలంబించిన మానవునికి తక్కిన సర్వసద్గుణములు నుండినట్లే. కానీ ఈ ప్రపత్తి భావం లేని మానవునికి పరిపక్వత సంపూర్ణమైనది కాదు. ఎట్లనగా శరణాగతత్వం స్వార్థరాహిత్యత్వంకే లభ్యమగును. స్వార్థరహితుడు చేయగల లోపములుండవు. ఓ స్వార్థరహితుడు లోక కళ్యాణార్థమే జీవించును. కావున స్వార్థరహిత భావన మించినది మరి ఒకటి లేదు. అందువలన శ్రీ వెంకటేశ్వరుడు ఒక హస్తం, ఉపాయ హస్తం తన పాదములను చూపినప్పుడు భక్తుని స్వార్థరహితుని గమ్మని ఆదేశించున్నదని భావం. మానవుడు స్వార్థరహితుడైనప్పుడు అతడు నిజమైన భక్తుడవుతాడు. విశ్వ విశ్వమానవ సోదరత్వం వహించి ఉంటాడు. అతనికి ఏ పాపం అంటదు. పాపముల నుండి అతడు వెలు వెలుపలకు రావడం కాదు, అసలు పాపములే అతను సమీ సమీపింపజాలవు. అట్టివాడు చేయదగు పాపములు లేవు. అతడు ద్వేషణకు అసూయలకు దూరంగా ఉండును. అందువలన అతడు ఎల్లప్పుడూ మోక్ష మార్గమును ప్రాపంచిక బంధముల నుండి ముక్తుడిగా నుండును. నిత్యానందకరుడికి నుండును. అతడు భయపడవలసిన అవసరం లేదు. అతడు చించ చింతించవలసిన అవసరం లేదు. ఈ విషయం స్వామి విగ్రహం యొక్క అభయహస్తమును చాటుచున్నది. కావున గీత చరమార్థ శ్లోకార్థం భిన్నమతంలో బోధించు సర్వనీతులు మించిదైన ఉన్నది. కావున ఈ భావం వెల్లడించు విగ్రహం గొప్ప ఆధ్యాత్మిక విద్యను బోధించుంది. కావున ఇది ఒక ఆధ్యాత్మిక సారస్వత శిల్ప ఖండం. ఈ విగ్రహం దర్శింప సేవించుటకు అనగా స్వార్థరాహిత్య భావేశము స్వీకరించుటకును భగవంతుడైన పురుషోత్తముని ప్రతిబింబమును భావించిన వారు అనుకోండి, అది ఒక విషయం. శ్రీరామానుజులు తిరుమలేశుడైన శ్రీనివాస విగ్రహం చర్మ శ్లోక ప్రతా ప్రతిపదా పాదితమగు చర్మ శ్లోకార్థ ప్రబోధిత ఉపాయ అభయహస్తమును ఏర్పాటు చేయుట చేతి వెంకటేశ్వర విగ్రహమైన వేం పాపమును కఠనాశం చేయనట్టు ఈశ్వర ఈశ్వర శక్తి శరణాగతత్వం అనగా స్వార్థరాహిత్య భావం పాపములను నాశనము చేయును. ఇట్టి సందేశముల సంగు శ్రీ వెంకటేశ్వర విగ్రహం సర్వులకు అనగా సర్వమతస్థులకును సేవ్యం. భావం సత్యము గమనించటి వారికి ఇది సులభవిత్తు. మూర్ఖునకు మూఢ విశ్వ విశ్వాసికి భావం గ్రహించుట అనం అంత సులభ సాధ్యము కాదు. స్వస్తి. జయ శ్రీరామ్.